అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మాధవరం గ్రామంలో టీడీపీ పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి రైతులు అధైర్యపడవద్దండి, రైతులకు పార్టీ అలాగే నేను అండగా ఉన్నాను అని ధైర్యం చెప్పారు. అసలు ఇంతకీ ఈ ధైర్యం వెనక కారణం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ వేసుకోండి. విషయంలోకి వస్తే మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం మండలం తుంగభద్రా నది పరివాహక ప్రాంతంలో ఉన్న గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం. ఈ పథకాన్ని కావాలనే ఒక పథకం రచించి రేపటి రోజు పంప్ హౌస్ స్టార్ట్ చేస్తున్నామన్న తరుణంలోన ఎవరో గుర్తు తెలియని దుండుగులు వెనక డోర్ నుంచి వచ్చి ఆ పంప్ హౌస్ లో ఉన్న ఎక్విప్మెంట్ మొత్తాన్ని సుత్తితో బలంగా కొట్టి విధ్వంసం సృష్టించారు. ఇది రెండు వేల ఏడు వందల రైతుల పొలాలకి నీరందించే ప్రాజెక్టు. ఇది గురు రాఘవేంద్ర ప్రాజెక్టు నుంచి బెళగల్ చెరువుకి వాటర్ అనేది పంపు చేయడం జరుగుతుంది. అలాంటి తరుణంలోన మంచి వర్షాలు పడి తుంగభద్రా నది నిండు కుండలా ప్రవహిస్తున్న తరుణంలోన రైతులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న సందర్భంలోనే ఇలాంటి సంఘటన చోటు చేసుకుందని తీవ్రంగా రైతులు ఆవేదన చెందుతున్నారు. మరొక విషయం, పోలీస్ డిపార్ట్మెంట్ ని తిక్కారెడ్డి గారు కోరారు, సత్వరమున త్వరిత తగిన ఈ సమస్యను పరిష్కరించండి. ఎవరైతే ఈ చర్యకు పాల్పడింటారో అది పార్టీ వాళ్ళు అయిండొచ్చు, లేక ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అయిండొచ్చు, కామన్ పీపుల్ అయిండొచ్చు, దొంగలు అయిండొచ్చు, దోపిడీదారులు అయిండొచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి చట్టపరమైన చర్యలు తప్పవు. ఇలాంటి సంఘటనలు చేయకోకుండా వాళ్ళకు ఒక గుణపాఠం నేర్పించాలని ఆయన చెప్పారు. ఈ కేసును సిఐడికి అప్పచెప్పాలని ఆయన ప్రెస్ మీట్ లోన విన్నవించుకున్నారు. ఇక మరొక విషయానికి వస్తే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలోన ముఖ్యంగా తుంగభద్రా నది తీర ప్రాంతంలో ఉన్న మంత్రాలయం నియోజకవర్గంలో తుంగభద్ర నది ఉన్న తాగడానికి గాని సాగు చేసుకోవడానికి గాని నీరు తీవ్రంగా ఇబ్బందులు ఉండేది. అలాంటి తరుణంలోన నారా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ ప్రాంతానికి కొన్ని ప్రాజెక్టులు తీసుకురావడం జరిగింది. అదే గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్, పులికనుమ ప్రాజెక్ట్ అని ఆయన మాటల్లో తెలియజెప్పారు. అలాంటి ప్రాజెక్టులో ఒకటైన గురు రాఘవేంద్ర ప్రాజెక్టును విధ్వంసం చేయడాన్ని హేయమైన చర్యగా ఆయన భావించారు. మరొక విషయానికి వస్తే ఆయన ఏం ధైర్యం చెప్పారంటే, ఇప్పుడు గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ లోన ఎలాంటి ఎక్విప్మెంట్లు డ్యామేజ్ అయ్యాయి, ఎన్ని ఎక్విప్మెంట్లు డ్యామేజ్ అయ్యాయి, వాటికి ఎంత ఖర్చు అవుతుంది, టోటల్ పూర్తిగా అంచనా వేసి అంచనా వ్యయం ఎంత అవుతుందో అధికారులు జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్తే రేపటి రోజున పింఛన్ పంపిణీ కార్యక్రమంలో శ్రీశైలానికి విచ్చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన దృష్టికి ఒక రిప్రజెంటేషన్ ద్వారా ఇచ్చి ఈ ఎత్తిపోతల పథకానికి సంబంధించిన నిధులు శాంక్షన్ చేయించి ఏవైతే డ్యామేజ్ అయింటాయో ఆ ఎక్విప్మెంట్లు తీసుకొచ్చి మళ్ళా పంప్ హౌస్ ని స్టార్ట్ చేస్తామని ఆయన రైతులకైతే అధైర్యపడవద్దని హామీ ఇచ్చారు.